హలో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చాలా యూస్ఫుల్ టిప్ అండి. మనకి గట్టి రాయి లాంటి బెల్లమైనా చాలా సింపుల్గా చిన్న టెక్నిక్తో మనము ఎలాంటి రాయి సుత్తి మిక్సీ జార్తో పని లేకుండా ఇలా బెల్లం పొడి అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనకి ఆడవాళ్ళకి కిచెన్లో బెల్లం నలగ కొట్టడం అంటే మనకి పండుగలు ఎప్పుడు అలాంటి టైంలో చాలా పెద్ద టాస్క్లా అనిపిస్తుంది కదా. ఈ విధంగా చేసుకుంటే ఎన్ని కేజీల బెల్లమైనా చక్కగా ఈజీగా ఇలా పొడి చేసుకొని ఒక బాక్స్లోకి వేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చండి. ఏ రెసిపీస్లోకైనా ఇంకా మనము రోజు పంచదారకు బదులుగా బెల్లం కూడా వాడుకోవచ్చు. ఈ బెల్లం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. చూడండి, నేను ఇక్కడ ఇసుక తీసుకుంటున్నాను. ఇసుక అందుబాటులో ఉంటే ఇసుక తీసుకోండి, లేదంటే ఈ ఇసుక ప్లేస్లో మీరు ఉప్పుతో అయినా చేసుకోవచ్చు, ఉప్పు వేసుకొని. కాకపోతే ఉప్పు వేసుకుంటే తర్వాత మనకి వేస్ట్ అవుతుందనేసి నేను ఇసుక తీసుకుంటున్నాను. ఈ విధంగా ఇసుక తీసుకొని అడుగు మందంగా కొంచెం దలసరిగా ఉన్న ఒక గిన్నెలోకి వేసుకోండి. నేను ఇక్కడ కుక్కర్ గిన్నెలోకి వేశాను. ఇసుకని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇసుకతో సహా కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ముందు ఇసుకని వేడి చేసుకోవాలి. బాగా వేడైన తర్వాత చూడండి, ఇలా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి బెల్లం దిమ్మ పెట్టుకోవాలి. కొంచెం లోతుగా ఇలా ఉన్న గిన్నె తీసుకోండి. ఇప్పుడు మనం ఈ గిన్నెని ఇసుకలో పెట్టేసుకోవాలండి. మనం ఇలా ఒక స్టాండ్ అయినా ఒక ప్లేట్ అయినా పెట్టుకొని దానిపైన గిన్నెని పెట్టేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోండి. ఇలా కవర్ చేసేసుకొని మనము 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచాలండి. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకి ఈ విధంగా బెల్లం చూడటానికి పైన మనకి నార్మల్గానే కనిపిస్తూ ఉంటుంది, కానీ లోపలంతా సాఫ్ట్గా వచ్చేసి ఉంటుంది. చూడండి, మనకి గిన్నె కతుక్కోవడం అలా కూడా ఎక్కువగా ఏముండదు, పైన కూడా ఎక్కువగా కరిగిలేదు. చూడండి, వేలుకు కూడా అంటుకోవట్లేదు, ఇలా ఉంటుంది. కాకపోతే లోపల మాత్రం సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు మనం ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఒక నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకుంటే చక్కగా ఈజీగా కట్ అయిపోతుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఒక్క చేత్తో సింగిల్ హ్యాండ్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, మనం ఈ విధంగా ఎంత గట్టిగా రాయి లాంటి బెల్లమైనా ఇలా వేడి చేసుకుంటే ఇలా చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. మనము స్టవ్ మీద కాకుండా ఇంకా మైక్రోవేవ్లో కూడా పెట్టుకోవచ్చండి. 2-3 నిమిషాల పాటు పెట్టుకుంటే చక్కగా ఇలాగే వస్తుంది. కాకపోతే మనకి అందరికీ అందుబాటులో ఉండవు కదా, ఈ విధంగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇదంతా కూడా మనకి చాక్తో ఈ విధంగా కట్ చేస్తున్నట్టుగా ఇలా మొత్తం అనుకోవాలి ఒకసారి. ఇలా చేసేసి ఆ తర్వాత మనము ఇది పొడిగా తడితడిగా ఉంది కదా, పొడిగా రావడం కోసం మనం దీన్ని ఫ్యాన్ దగ్గర పెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఒక 2-3 గంటల పాటు ఉంచేయండి. ఆ తర్వాత తీసి చూస్తే చూడండి, మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, మనకి బెల్లం పొడి అనేది ఇలా తయారైపోతుందండి. మనకి షాప్లో కొనే jaggery powder లాగా అయితే మరీ పొడి పొడిలాడుతూ ఉండదండి, కొంచెం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని 8 బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు. ఏ స్వీట్స్లోకైనా పండుగలు ఎప్పుడైనా చాలా సులభంగా మనం ఈ పొడితో ఏ రెసిపీస్ అయినా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి తప్పకుండా. అలాగే మరిన్ని ఇలాంటి టిప్స్ ఇంకా క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Have a nice day. Bye.